ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీని కుదిపేస్తున్న విషయం డ్రగ్స్, డ్రగ్స్, డ్రగ్స్. ఈ కేసులో సినిమా ఇండస్ట్రీకి చెందిన ప్రముఖ దర్శకుడు దగ్గర నుండి ప్రముఖ హీరో వరకు, క్యారెక్టర్ ఆర్టిస్ట్ నుండి ఆర్ట్ డైరెక్టర్ వరకు, హీరోయిన్ దగ్గర నుండి ఐటమ్ సాంగ్ హీరోయిన్ వరకు అందరికీ పలు నోటీసులు అందాయి. ఈ నోటీసుల మీద తమకు నోటీసులు అందాయని కొందరు, అందలేదని మరికొందరు, ఈ కేసు తమకు ఏమీ సంబంధం లేదని మరికొందరు మీడియా ముందు లైవ్లు పెట్టి మరీ గగ్గోలు పెడుతున్నారు. ఈ నేపథ్యంలో ఈ డ్రగ్స్ కేసులో ఏపీ రాష్ట్రానికి మోస్ట్ సీనియర్ మంత్రికి పాత్ర ఉంది అంటూ కొన్ని మీడియా సంస్థల్లో, అటు సోషల్ మీడియాలో వార్తలు తెగ చక్కర్లు కొడుతున్నాయి. ఇటీవల తెలంగాణ రాష్ట్ర రాజధాని మహానగరమైన హైదరాబాద్ మహానగరంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పట్టుబడిన విదేశీ మద్యం వ్యవహారంలో ఈ మంత్రి అప్పుడు ఏకంగా ఈడీ డైరెక్టర్కి కాల్ చేశారు అని కూడా అప్పట్లో తాజాగా వార్తలు వచ్చాయి. తాజాగా వెలుగులోకి వచ్చిన డ్రగ్స్ వ్యవహారంలో కూడా సదరు మంత్రి ప్రమేయం ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. తమ సామాజిక వర్గానికి చెందిన హీరోలకి తన అసిస్టెంట్ల ద్వారా కెల్విన్, జిషాన్కి కాల్ చేసి మరీ తెప్పించి ఈ మంత్రి సదరు హీరోలకి ఇచ్చేవాడని వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం సదరు మంత్రి మీద కూడా భూకుంభకోణాల ఆరోపణలు కూడా వస్తున్నాయి. ప్రస్తుతం విచారణలో ఈ కేసులో వాస్తవాలు ఏమిటో విచారణ ముగిసిన తర్వాత అధికారులు తెలిపే అవకాశం ఉందని చెబుతున్నారు.